మంది దానికి ఎందుకు అంటున్నా, నువ్వు రాజకీయాలంటే రాజకీయంగా ఫైట్ చేయి.
ఓకే. హ్మ్.
అంటే వాడితో వీడితో ఫోన్ చేస్తే నువ్వు ఏం అచీవ్మెంట్ చేస్తారు మీరు?
హ్మ్. ఓకే.
ఏం అచీవ్మెంట్ ఉంది అందులో?
హ్మ్.
అందులో తీదనం ఏముంది?
హ్మ్.
నువ్వు అందులో తిడతావు, ఇందులో తిడతావు, ఒక గంట ఆనందపడతావు.
హ్మ్.
మరి మిమ్మల్ని తిట్టరా? మిమ్మల్ని తిట్టరా?
అవును.
అంటే మీరు ఒక్కరికైనా వాయిస్ ఉంది, ఎందుకు అంత కర్మ ఏంటి?
హ్మ్.
వద్దు, రాజకీయాల్లో మాట్లాడుకుందాం, తప్పులే. నన్ను ఓడించండి, తప్పులే.
హ్మ్.
jagan ఓడించు, తప్పులే. jagan గారు చంద్రబాబును ఓడిస్తాడు, తప్పులే.
హ్మ్. ఓకే.
డెమోక్రసీ అది పక్కన పెట్టి రావటం రావటంతోనే చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు, ఈయన మామని చంపి ముఖ్యమంత్రి అయ్యాడు, లేకపోతే ఈయనట ముఖ్యమంత్రి అవుతాడు అన్నవాడి నువ్వేగా pawan kalyan.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ఇదే ఇప్పుడు డబల్ చూడు మరి, ఇదే మరి అతను ఉన్నాడు కదా నారా నారా లోకేష్, లోకేష్ తెగ తింటున్నాడు అవినీతి, తిని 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 ఎంత తింటావయ్యా, పైన మీ తాత ఆత్మ క్షోభిస్తుంది అన్నవాడివి నువ్వే, వాళ్ళతో కలిసింది నువ్వే, వాళ్ళతో హగ్ చేసుకుంది నువ్వే, మళ్ళొచ్చి జగన్ని అమ్మ నక్కలు తిడుతుంది నువ్వే.
ఓకే. హ్మ్. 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 రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకేం చెప్పాలి నేను చెప్పండి
అంటే ఇంక రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అంటారు.
సార్?
హ్మ్.
మిత్రులు అవ్వక్కర్లా, శత్రువులు అవ్వక్కర్లా.
యప్. ఓకే.
నువ్వు రాజకీయ నాయకుడిగా వస్తే రాజకీయ నాయకుడిగా ఉండు, హంబుల్గా ఉండు, హంబుల్గా ఉండు, తప్పేం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను విమర్శించాను, వీలైతే నా రియలైజ్ చేయి, డిమోరలైజ్ చేయకు, చేయకూడదు కదా నన్ను ఎవరైనా, అది jagan బాబు అయినా, ఇంకోటి చంద్రబాబు అయినా, pawan kalyan అయినా, చిరంజీవి గారు అయినా తప్పు కదా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేశారు? ఇది ఇది ఈ చంద్రబాబు ఎప్పుడైతే ఆంధ్ర రాజకీయాలు అడుగు పెట్టాడో తన సర్వైవల్ కోసం, తన పదవుల కోసం, తన అధికారం కోసం పక్కాన్ని డిమోరలైజ్ చేయడానికి వాళ్ళ అమ్మల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కూతుర్ని, వాళ్ళ అత్తల్ని, వాళ్ళ మేనత్తల్ని ఘోరాతి ఘోరంగా, అది ఫస్ట్ ఈ పుట్టించిందే ఈ చంద్రబాబు నాయుడు,
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆయన పుట్టించింది. ఆ నుంచి ఈ కంపు అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ అంటే ఎంత ఘోరంగా చెడగొడుతున్నారంటే ప్రతిపక్ష నాయకుడు అన్బేరబుల్ సతీష్ చెప్పలేం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే మీకు స్ట్రైట్‌గా అంటే చంద్రబాబు నాయుడు అంటే కోపమా? టీడీపీ అంటే కోపమా? ఆయన ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు.
చంద్రబాబు
ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు.
సార్, నాకు టీడీపీ అన్న ప్రా కోపం ఎందుకు ఉంటుంది, చంద్రబాబు అన్న ఎందుకు కోపం ఉంటుంది నాకు?
హ్మ్.
ఇప్పుడు నలభై ఏళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు నలభై ఏళ్ళ పాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
అవును.
ఆ నలభై ఏళ్ళ పాటు కూడా సద్దాం హుసేన్ ఇరాక్లో ఉన్నాడు.
హ్మ్.
నలభై ఏళ్ళు ఉండడం మాత్రం సద్దాం హుసేన్ హానెస్ట్ ఫెలోనా?
హ్మ్.
లిబియా గడ్డాఫీ ఉన్నాడు, లిబియా
ఓకే.
అవును. హ్మ్.
కర్నల్ గడ్డాఫీ, అతను కూడా క్రిమినల్, కానీ అతనే దేవుడు అన్నంత మాత్రం అతను సమర్థిస్తామా?
అవును. హ్మ్. హ్మ్.
ఈ నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అన్న మాత్రం సమర్థిస్తామా? చిరంజీవి ఓడిపోయాడు అంత మాత్రాన దూషిస్తామా?
హ్మ్. హ్మ్.
ఉండుంటే ఈ పాటికి ముఖ్యమంత్రి స్థానంలో ఉండు ఆయన కూడా.
Okay.
You should realise that.
హ్మ్.
ఇప్పుడు ఇతనేంటి, నాకు ఈ సీట్లో నేను తప్ప ఇంకోటి కూర్చోవడానికి వీల్లేదు, నా తర్వాత నా కొడుకు, దీనికోసం ఏమైనా చేస్తా అంటే అంటే ఏమైనా అంటే తెలుసుగా మీకు, ఇంట్లో అమ్మలక్కలు తిట్టిస్తా, వాడి మీద కేసులు పెట్టిస్తా, అన్ని రకాలండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎటు నుంచి వస్తాడో తెలియదు, మర్డర్ అటెంప్ట్ చేపిస్తాడు, మళ్ళీ తనే కిండల్ చేస్తాడు, మళ్ళా మర్డర్ అటెంప్ట్ చేపిస్తాడు, మళ్ళీ అమాయకంగా నాకేం తెలియదని నటిస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ మరి ఇలాంటి వాడిని మరి మనం ఏం చేయాలి? ఈ ఈ మా దురదృష్టం, ఆంధ్రప్రదేశ్ దురదృష్టం
అంటే అక్రమ కేసులు పెట్టింది వైసీపీయే. అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వమే. ఇవి టీడీపీ చేస్తున్న ఆరోపణలు.
ఏమండి, చంద్రబాబు ఆరోపణ చేయకపోతే, చంద్రబాబు ఎన్టీ
హ్మ్.